ఓం శ్రీ మాత్రే నమః. అంబికా విజయ తోహార గానము ద్వితీయోధ్యాయము. సహస్రవదనుడు ఆదిశేషుడు షణ్ముఖుండగు కుమారుడు పంచవదనుడగు శివునకు గాని చతుర్ముఖుడను దల్పరుగా అయినను గాని మహామాత దయ కరుణ చే నాకు దోచినది. సంగ్రహంబుగా కొన్ని లీలలను దల్పధీమంతులు వినుడు. అది చిచ్చక్తి సత్యరూపిణి జనన మరణములు లేనిది అయి దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు అనంత రూపాధరించును. లీలారూపిణి జన్మ కర్మములు చరిత్ర పఠన శ్రవణమున రూపధ్యానోపాసన చేత బ్రహ్మాదులనే ప్రోచినది. అనాది అనంత కాల చక్రము పంచ ప్రళయములు జరుగునుగా. అనేక బ్రహ్మలు సమస్త జీవులు చరాచరంబులు నశించెను. విష్ణుదేవుడు యోగ నిద్రలో పరవశత్వమునయుండగను. సృష్టి కాలము సమీపించగా శ్రీహరినాభి కమలములో బ్రహ్మదేవుడు ఉద్భవించెయు. ఎందుకు పుట్టి తినో నేను, ఏమి చేతునో ఎని తోచకను కాలము గడుపుచునుండెను. శ్రీహరి కర్ణ రంధ్రములోన కర్ణమలంబు వెడలగను. అందులో ఘోరాకార పురుషులు మధుకైటభులు వెడలిరిగా. అనంతార్ణవము అనంతునేలో అనంతుగానే ఆయసురల్ భాసమానులై బ్రహ్మ పద్మమును ఆక్రమించుటకు యోచించి బ్రహ్మదేవునితో యుద్ధమాడుటకు మధుకైటభులు యత్నింప బ్రహ్మ భయంబు చెందిన వాడై బాగా యోచన చేసేయును. శ్రీహరి యోగ నిద్ర చెందెను మేల్కొనుట బహు కష్టంబు. అతడు లేవక వీళ్ళ జయించను అతని యోగమాయను ప్రార్థించే.
ఓ మహాదేవి నీవే స్వాహ స్వధావ షట్కారము సర్వము. అన్ని రూపాలు జీవనధారిణి మూడు మాత్రల విలక్షిణి. సృష్టి స్థితులు నీ అధీనము రెప్ప కాలములు అనేకముల్. బ్రహ్మాండములు అటునిటు చేతువు నీవ భిన్న స్వరూపిణి. ఘంటా ఖడ్గముతో మరగదయో పరశుడమరకము ధనస్సును. అనేకాయుధమూర్తి విమాత జగజ్జనని ఓయమ్మ. మహావిద్యయో మహామాయయో మహామేధా విస్మృతి మాత. త్రిగుణా సృజించు ప్రవీణురాలు ముమ్మూర్తులకును మాతవుగా. నీకు తెలియనది ఏదీ లేదు నిద్రబుచ్చియో శ్రీహరిని. మధుకైటభుల నన్నును కూడా సృజించినావు ఓ తల్లి. నా నివాసమునకు యోగ్యంబైన పద్మమునాశ్రయించుటకు మధుకైటభులు సాహసించెదరు వార్ల జయించనులేనమ్మా. నారాయణుని మేల్కొలిపియును మధుకైటభుల సంహారం. లోక కళ్యాణము చేయవలెనని చతుర్ముఖుడు బహు ప్రార్థించే. నారాయణుని దేహము నుండి చిత్కళ రూపిణి వెడలియును. బ్రహ్మదేవుని ఎదుట నిల్పగా శ్రీహరి మేల్కొని గాంచగను. నాలుగు వైపులా జలమయమైన వికృతాకారులు బలిష్ఠులు దృఢకాయులగు అసురులిద్దరు బ్రహ్మను మృంగగ చూచిరిగా. వెంటనే విష్ణువు శేషును నిండి లంఘించి అసురులతో యుద్ధముకు ప్రారంభించి యుద్ధము చేయుచు ఐదు వేలేండ్లు గడచెనుగా. మహామాత ఆ యుద్ధముగాంచగ శ్రీహరిక సాధ్యమయ్యుండే. విష్ణువు నలిగిపోవుటగాంచి మాయా దృష్టితో అగపడెను. మధుకైటభులో మోహితులగుచు ముందాలోచన తెలియకనే నారాయణుని గాంచిన వారే ఈ పలుకులను వినుమనిరి. నీవు చూడగా జగజ్జట్టివి మహావీరుడు బలశాలి. నిన్ను గాంచగా ప్రేమ గల్గెను వరమిచ్చదము కోరుడనే.
నారాయణుడా మాటలు వినయో మందహాసమున ప్రసన్నుడై నేను కోరుదును వరము ఇవ్వుడని గంభీర వాక్కలనుడెవెనుగా. అన్నలారా ప్రళయములో నా పితామహునితో సమానము. ఉద్భవించిన తేజశాలురు మాట తప్పరని తలచితిని. పుట్టిన వారికి మరణము తప్పదు, కీర్తి గడించుట ప్రధానము. మీరు పల్కినది సత్యంబైన గోరెద వరము ఇత్తురునా. ముమ్మాటికి నే సత్యము సత్యము ఏవి కోరినా ఇత్తుమని. అసురులిరువులు బల్కిన విష్ణువు నాచే మరణము మీ కనగా. మధుకైటభులో హరిని గాంచియో జలంబులేని స్థలంబున మమ్ము జంపుడు వరమిచ్చితి మన విశ్వరూపము ధరించెయో. శ్రీహరి ఊర్వుల పైకి రమ్మన అసురులిద్దరూ వచ్చిరిగా. వెంటనే వాళ్ళ శిరముల రెంటిని తీసివేసెను శ్రీహరియో. ఇట్టి కృత్యము మాయాశక్తిది ఎవరికి సాధ్యము ఈ పనియో. భేష్ భేషని శిరస్సు ఊపే చతుర్ముఖుండు చూచియో. అంబిక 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 యనచో అంబిక చరితము వినరండి. అంబిక చరితము విన్న వారికి అన్ని సౌఖ్యములు సమకూరు. శక్తి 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 అనరండి. శక్తి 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 అనుచో చిక్కళ చరితము వినరండి.